హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో thamalapaku మొక్క గురించి తెలుసుకుందాం. చాలామందికి thamalapaku మొక్కని వేసుకుంటారండి, కానీ సరిగ్గా రాదు, ఎండిపోతుంది. సో మట్టి ఎలా వేయాలి, నీళ్ళు ఎన్ని పోయాలి, ఎప్పుడు పోయాలి, మొక్కని ఎండకి పెట్టాలా నీడలో పెట్టాలా, ఇలా చాలా డౌట్స్ అయితే ఉంటాయండి. చాలామందికి ఉండే డౌట్స్ అన్నింటిని కూడా క్లియర్ చేస్తూ ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ముందుగా అయితే మనం thamalapaku మొక్కని పెంచుకోవడానికి కావాల్సినది మట్టి. అంటే కొంచెం ఇసుక ఉండాలి, ఎక్కువ ఇసుక ఉండాలి, మట్టి తక్కువ ఉండాలి, ఎరువు ఎక్కువగా వేయకూడదు. thamalapaku మొక్క చాలా ఈజీగా పెరిగేటువంటి మొక్క అనమాట. దీనికి ఎండ కావాలా అంటే అవసరం లేదండి, ఎక్కువ ఎండలో పెట్టకూడదు, అలాగే ఎక్కువ నీడ కూడా అవసరం లేదు. ఒక మీడియం పొద్దున్నే వచ్చే ఎండ సరిపోతుంది, ఎక్కువగా ఎండలో పెట్టాలని అవసరం లేదు. మీరు ఒకవేళ బాల్కనీలో కనుక పెట్టి పెంచుకోవాలనుకుంటే హ్యాపీగా పెంచుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ మొక్క అత్తయ్య గారు వేసి సంవత్సరం కూడా అవ్వలేదు. మా గృహప్రవేశం అయిన తర్వాత ఇప్పుడే కొద్ది రోజు ఒక సిక్స్ సెవెన్ మంత్కి ముందు వేశారనమాట. చూడండి ఆల్రెడీ ఎంత పెద్దదైపోయిందో. ఇక్కడ thamalapaku మొక్కలు ఈ మట్టికి బాగా వస్తాయి అన్నమాట. మా విలేజ్లో ఉన్న మట్టి అంటే ఎర్రమట్టి అనమాట. ఎర్రమట్టి కంకరతో కూడిన మట్టి అనమాట. ఇది జిగుటు మట్టి కాదు, కంకర ఎక్కువగా ఉంటుంది అనమాట ఇక్కడ. అంటే ఇసుకలా ఉంటే కొంచెం పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి, సో అలాంటిది అనమాట. ఈ మట్టికి thamalapaku చాలా బాగా వస్తాయండి. స్మెల్ కూడా అంతే, అసలు స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇవి పూజకి వాడుకోవచ్చు, మనం ఇంట్లో కలశానికి వాడుకోవచ్చు, మనం తినటానికి thamalapaku వేసుకుంటాం కదా, ఆకు ఒక్క వేసుకుంటాం కదా, అప్పుడు వేసుకోవడానికైనా సరే అన్నిటికీ కూడా thamalapaku కొనడం అనేది తగ్గిపోయిందనమాట. ఇంతకుముందు మాకు ఏదైనా పూజ ఉన్నప్పుడు అత్తయ్య వాళ్ళ thamalapaku అనేది బయట నుంచి కోసుకొచ్చేవాళ్ళు అనమాట. మా చుట్టుపక్కల విలేజ్లో కూడా పండుతారండి, thamalapaku పంట ఉంటుంది ఇక్కడ. కానీ ఎవరిని అడిగేవాళ్ళు కాదు, మార్కెట్ నుంచి తెచ్చుకునేవాళ్ళు అనమాట మేము. ఇప్పుడైతే ఇంటి దగ్గరే మొక్క వేసుకున్నారు కాబట్టి మనకి కావాల్సినన్ని ఉంటాయి అన్నమాట. నేను ఆల్రెడీ టూ టైమ్స్ బెంగళూరుకి ఇక్కడ నుంచి thamalapaku మొక్కని కట్ చేసి తీసుకెళ్ళాను అనమాట. ఇక్కడ నుంచి మనం తీసుకెళ్తే మాకు five to six hours journey అండి. సో అంతలోపు నేను తీసుకెళ్ళిన వెంటనే అక్కడ వేయాలంటే నాకు ఒక వన్ డే అట్లా అయిపోయేది అనమాట. టూ టైమ్స్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళాను. రెండు సార్లు తీసుకెళ్ళినప్పుడు కూడా నాకు వేయటానికి కుదరలేదు, మొక్క సరిగ్గా రాలేదు, ఎండిపోయిందనమాట. అందుకే ఈసారి అత్తయ్య గారికి మేము వస్తున్నామని వారం రోజుల ముందే చెప్పాను కదా, మా నాకు చెప్పకుండా అత్తయ్య గారు నాకు సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బాలో వేసి మట్టి వేసేసి thamalapaku మొక్కను నాటారనమాట. సో అలా నాటిన thamalapaku మొక్క ఇప్పుడు బాగా చిగురు వచ్చి ఒక రెండు మూడు ఆకులు కూడా రావడానికి స్టార్ట్ అయింది ఒకే వారంలో. ఇక్కడ ఏదైతే మీకు స్టెమ్ కనిపిస్తుంది కదండి, ఇక్కడ ఇదిగోండి ఇక్కడ స్టెమ్ కనిపిస్తుంది కదా, ఇక్కడికి కట్ చేసుకోవాలన్నమాట. ఈ స్టెమ్ ఏదైతే ఉందో ఇక్కడ కట్ చేసుకొని ఈ వేర్లు కనిపిస్తున్నాయి కదా, ఈ వేర్లు ఉన్న చోట మనం మట్టి లోపలికి పెట్టుకోవాలన్నమాట. ఇలా మీరు పెట్టుకుంటే కనుక thamalapaku ఈజీగా వచ్చేస్తుంది. నీళ్ళు ఎలా పోయాలంటే thamalapaku మొక్కకి నీళ్ళు ఎక్కువగా అవసరం లేదు, నీళ్లు తక్కువగా ఉండాలి. ఇదిగోండి, ఈ మొక్కే నాకు అత్తయ్య గారు పెట్టి బెంగళూరు పంపిద్దామని చెప్పి పెట్టి ఉంచారనమాట. వాళ్ళు పెట్టి వారం రోజుల్లో ఇంత వచ్చిందనమాట ఈ thamalapaku. సో నాకు ఇక చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నేను ఈసారి తప్పకుండా thamalapaku మొక్కను తీసుకెళ్దాం అనుకున్నాను, కానీ అత్తయ్య గారు నేను వస్తానని తెలుసు కదా, తెలిసి నాకు అందులో వేసి ఉంచారనమాట. ఇక్కడ మేము ఇల్లు కట్టుకున్న తర్వాత మిగిలిన ఇటుకలు ఉన్నాయి, ఆ ఇటుకల దగ్గర వేసి మాకు ఇవి వెనకాలేమో పాతవి బాత్రూమ్స్ ఉన్నాయి, దాని దగ్గర వేసేసి మొక్కని ఈ విధంగా అయితే thamalapaku పాదుని ఎక్కిస్తున్నారనమాట. ఇటైతే వెనకాల ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదనమాట కంకర మట్టి అనమాట మాకు మొత్తం ఇక్కడ. సో ఇందులోనే అత్తయ్య కొన్ని మిరపకాయలు అవి వేసుకున్నారనమాట. ఇంటికి సరిపడా మిరపకాయలు సరిపోతాయి మాకు, ఒక పది మొక్కల దాకా వేసుకున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బెండకాయ మొక్కలు కూడా వేసుకున్నారండి. బెండకాయ మొక్కలు అని చెప్పలేమండి, ఇవి బెండకాయ చెట్లులా ఉన్నాయి నాకు. అసలు నిజంగా చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. వాటిని కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, చామంతి మొక్కలు, మిరపకాయల మొక్కలు. చామంతి మొక్కలు అత్తయ్య గారికి ఎక్కడైనా దొరికినాయి అనుకోండి, వాన పడినప్పుడు తీసుకొచ్చి అలా నాటేస్తూ ఉంటారనమాట. అత్తయ్య గారికి కూడా మొక్కలు పిచ్చి బాగుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, బెండకాయ మొక్కలు కాదు, నేను చెట్లు అన్నాను కదా. దీని స్టెమ్ చూడండి ఎంత పెద్దది ఉందో. ఈ బెండకాయ మొక్కలండి మనిషి కన్నా ఎత్తుగా పెరుగుతాయండి, చాలా ఎత్తుగా పెరుగుతాయి అన్నమాట. కాయలు కూడా అంతే చాలా బాగా వస్తాయి, ఎక్కువ కాయలు వస్తాయి. ఇక్కడ కవర్ వేసేసి ఎందుకు కట్టారో తెలుసా మొక్కలకి, దాని గురించి కూడా మీకు చెప్తాను. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ కాయ చూస్తున్నారు కదా, ఇది మనకి హైబ్రిడ్ కాయ కాదండి, మార్కెట్లో దొరికే బెండకాయలు కావండి ఇవి. ఇవి నాటు బెండకాయలు అంటారు వీటిని. దేశీ బెండకాయలు, నాటు బెండకాయలు, అలా మనకి పల్లెటూరులో పెంచుకునేటువంటి బెండకాయలు అనమాట. ఇది నెలకి రాదనమాట, ఈ బెండకాయ పంట నెలకి రాదు, మనకి సంవత్సరం దాకా ఉంటాయి అన్నమాట. మీరు ఒక్కసారి బెండకాయ మొక్క వేసుకున్నారనుకోండి, ఇది చాలా సంవత్సరాల దాకా ఉంటుందన్నమాట. ఈ బెండకాయ పైన లైట్గా ముళ్ళు ఉంటాయండి, ఇక్కడ కనిపిస్తున్నాయి అని అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ బెండకాయ ముదిరే కొద్దీ ఆ ముళ్ళు కూడా కొంచెం లైట్గా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. మనం బెండకాయని చేతిలో పట్టుకున్నప్పుడు కొంచెం మాకు బరకగా ముళ్ళ ముళ్ళగా అనిపిస్తుంది అనమాట. కానీ ఈ బెండకాయల కూర మాత్రం చాలా బాగుంటుందండి, ఫ్రై కానీ పులుసుకు కానీ అసలు అద్దరిపోతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, నాకైతే చాలా ఇష్టం. కానీ ఏంటంటే ఇక్కడ బెండకాయ కానీ ఏదైనా వెజిటేబుల్స్ కానీ మనం వేసినప్పుడు ఇక్కడ కోతులు ఎక్కువగా ఉండటం వల్ల ఏంటంటే ఏమీ వెజిటేబుల్స్ ఏమీ ఉంచవన్నమాట. ఇదిగోండి, ఇది ఒకటి నేతి బీరకాయ. నేతి బీరకాయ పాదు చాలా చిన్నదండి, ఒక మోర ఉంది అంతే, దాంట్లో కూడా పిందులు వచ్చేసినాయి ఆల్రెడీ. ఎందుకంటే ఈ మట్టి అలాంటిదన్నమాట, దీనికి అసలు ఎలాంటి ఎరువు కూడా అవసరం లేదండి. ఈ మట్టిలో ఏ మొక్క వేసినా చాలా బాగా వచ్చేస్తాయి అనమాట, తొందరగా అతుకుపోతాయి. ఎందుకంటే ఇసుక ఎక్కువగా ఉండటం వల్ల తొందరగా అతుకుపోతాయి. ఇదిగోండి, నేను వీడియో తీయటం కోసమే అత్తయ్య గారేమో కవర్ తీసేసి వేశారనమాట. మళ్ళీ ఆ కవర్ని వేసేసి ఈ విధంగా మూసేస్తున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ కోతులు ఎక్కువగా వస్తాయండి మాకు విలేజ్లో.
ఏ వెజిటేబుల్స్ వేసినా అస్సలు ఉంచవన్నమాట. అసలు ఏ వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ మొక్కలు కానీ. మాకు ఇంతకుముందు దానిమ్మకాయ చెట్టు కూడా ఉండేదండి ఇంటి ముందు. ఈ కోతుల వల్ల అసలు ఒక్క దానిమ్మకాయ కూడా మేము తినలేకపోతున్నాం, అన్నీ గలీజ్ చేసేసి వెళ్ళిపోతున్నాయి అనమాట ఇంటి ముందు అంతా. కాయ కొంచెం పండటానికి అయితే వదులుతాం కదండి, అవన్నీ ఇంటి ముందు తినేసి పడేసి వెళ్ళిపోతాయి అనమాట. అవి మరకలు మరకల కింద ఉండేవన్నమాట. సో అందుకే అదే దానిమ్మకాయ చెట్టుని కూడా కొట్టించేశారు అత్తయ్య. ఇప్పుడు కనకాంబర పూలు మాత్రం ఉంటాయి, కనకాంబరాలు ఉంటున్నాయి ఇప్పుడు. అది తప్పితే కొన్ని ఇంటి ముందు కాకడ మొక్కలు ఉన్నాయి, అవి మాత్రమే ఉన్నాయి. ఈ బెండకాయ చెట్లు ఏంటంటే ఒక నాలుగు చెట్లు నేను చెప్పాను అనమాట అత్తయ్యకి, ఇలా చేసి చూడండి, లేకపోతే ఏదైనా ఒక గుడ్డ కట్టి చూడండి దాని చుట్టూ అని చెప్పి చెప్పానమాట. వాటికి కంటికి కనపడకుండా ఒక గుడ్డ అయితే చుట్టండి అని చెప్పానమాట. అత్తయ్యకి పెద్ద కవర్లు దొరికినట్టు ఉన్నాయి ఎక్కడో, అందుకే గుడ్డ చుట్టడం బదులు ఇలా పెద్ద కవర్ ఒకటి కట్టేసి దానిపైన వేసేస్తున్నారనమాట. అలా వేసేసి వాటికి గాలాడాలి కదండి, కాయలు రావాలంటే మనకి మొక్క బాగా రావాలంటే మొక్క కూడా ఆక్సిజన్ కావాలి కదా. అందుకే అత్తయ్య ఏంటంటే ఆ కవర్ని కొంచెం అక్కడక్కడ చిల్లులు పెట్టేస్తారనమాట. హోల్ కొంచెం కొంచెం హోల్ పెట్టి మొక్కకి గాలాడేటట్టు చూసుకుంటారనమాట. సో ఇవేంటంటే కనకాంబరాలు ఇప్పుడే పూస్తున్నాయండి. ఇక్కడ కనకాంబరాలు అయితే ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఈ కనకాంబరం మొక్క ఏంటంటే మనకి విత్తనాలతో వేసుకునే మొక్క కాదండి, ఇది కొమ్మ తీసుకుని నాటుకునేటువంటి మొక్క అనమాట. కానీ నాకు ఈ కనకాంబరం మొక్కలు ఏంటో సరిగా సరిగ్గా రావట్లేదు. పాట్లో రెండు వేసుకున్నాను కదా, ఒకటేమో చనిపోయింది, ఇంకొకటి ఇప్పుడే వస్తుంది. లాస్ట్ టైం కూడా దాన్ని కట్ చేసేసాను మొత్తం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చిగురొట్టి చిగురొచ్చి వచ్చేటట్టుగా ఉందన్నమాట. సో అందుకే కనకాంబరాలు ఎక్కువగా తీసుకెళ్ళట్లేదు. ఇంకా ఒక్క మొక్క ఉన్నా ఒక్క మొక్కలో మనం పూలు కట్టుకునేవి కూడా రావు కదండి. ఒకవేళ మనం నేల మీద వేసుకుంటే కొన్ని ఎక్కువ మొక్కలు వేసుకోవచ్చు కాబట్టి అందుకే కనకాంబరం మొక్కలు ఇక్కడికి వచ్చినప్పుడే నేను పూలు బాగా తీసుకెళ్తాను. ఎవరైనా వచ్చి వచ్చినప్పుడు అత్తయ్య పంపిస్తూ ఉంటారనమాట. సో అందుకే ఇప్పుడైతే ఇక్కడ బెండకాయ స్టోరీ అయితే ఇదనమాట. ఈ బెండకాయలు కోతుల వల్ల ఇలా కట్టి ఉంచారనమాట. బెండ ప్రస్తుతానికైతే ఇక్కడ బెండకాయ మొక్కలు ఉన్నాయి. టా ఏంటి నేతి బీరకాయ మొక్క ఒకటి ఉంది, పాదు ఉంది, కనకాంబరాలు ఉన్నాయి, కాకడం పూలు ఉన్నాయి, మిరప చెట్లు ఉన్నాయి, చామంతి మొక్కలు ఉన్నాయి, అంతే. ఇక్కడ పాత బాత్రూమ్ వెనకాల వేసుకుందనమాట అత్తయ్య. ఇక్కడేమో ఇటు సైడ్ అలోవెరా వేసుకున్నారనమాట. అక్కడ అవి షీట్స్ అన్నీ పెట్టాం కదా, అవన్నీ ఏమో మా పాత ఇంటి షీట్స్ అనమాట. అవన్నీ పడేయకుండా అత్తయ్య గారు ఊరికి అలా పెట్టారనమాట. అది మా కాంపౌండ్ కూడా అండి, లాస్ట్ ఆ స్థలం మాది ఏదైతే ఉందో ఆ సరి లాస్ట్ కాంపౌండ్ కూడా అవును, అందుకే అక్కడ పెట్టుకున్నారనమాట. ఇంకా ఇంకా ఈ టైంలో అయితే మనకి ఇక్కడ ఆవులు అవి కూడా వచ్చేస్తూ ఉంటాయి కదా ఎక్కువగా, అందుకే అలా పెట్టుకున్నారనమాట అత్తయ్య గారు. ఇకపోతే మా గార్డెన్లో ఉండే అత్తయ్య వాళ్ళ గార్డెన్లో ఉండే మొక్కలు అయితే ఇవన్నమాట. నాకు అన్నిటికన్నా ఎక్కువగా నచ్చింది ఏంటంటే thamalapaku మొక్క. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత పెద్దది లేదండి, చిన్నదిగా ఉంది. ఈసారి వచ్చేసరికి చాలా పెద్దదైపోయింది. అత్తయ్య గారు కూడా చాలా జనాన్ని అడుగుతూ ఉంటారనమాట. జనం చాలా జనం అడుగుతూ ఉంటారు, నాకు ఇవ్వండి నీకు ఇవ్వండి అని. అందరికీ కూడా పాదుని కట్ చేసి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారనమాట. సో ఈసారి నాకు రెడీ చేసి మొక్కని రెడీ చేసి ఇస్తున్నారు. రేపు గుర్తుగా తీసుకెళ్ళాలి అంతే. రేపు బయలుదేరుతున్నాం బెంగళూరుకి, వెళ్ళేటప్పుడు అయితే తీసుకెళ్ళాలన్నమాట.
సో ఇదండి ఇవాల్టి వీడియో. మరి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను మీకు. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. thamalapaku మొక్కని ఎలా పెంచుకోవాలనే దాని గురించి మీకు కొంతవరకు క్లారిఫికేషన్ అయితే ఇచ్చానని అనుకుంటున్నానండి. ఈ మొక్కని పెంచుకోవడం చాలా ఈజీ అనమాట. కానీ మనకి ఏంటంటే అంటు సోకకూడదు అనమాట ఈ మొక్కకి. పీరియడ్స్ అప్పుడు ముట్టుకుంటే మొక్క తప్పకుండా ఎండిపోతుందండి. అలాగే మనకి తమలపాకులు కోసుకోవాలనుకుంటే శుక్రవారం మంగళవారం కొయ్యకూడదంటండి. లక్ష్మీదేవికి పోలుస్తారండి thamalapaku మొక్కని, అందుకే శుక్రవారం మంగళవారం కొయ్యకూడదంట. మనకి ఒకరోజు ఇవాళ రేపు పూజ అంటే ఇవాళ ముందుగానే కోసి పెట్టుకోవాలంట. అలా అని నాకు అత్తయ్య గారు చెప్పారు, నాకు కూడా తెలియదు అనమాట. మరి మీరు ఎంతమంది తమలపాకును పెంచుకుంటున్నారు? ఒకవేళ మీరు thamalapaku పెంచుకుంటే ఏమేమి విషయాల్ని ఫాలో చేస్తారు? ఈ శుక్రవారం మంగళవారం కొయ్యకూడదు అనేది ఎంతవరకు నిజం అని చెప్పి నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో వీడియో గురించి కూడా నాకు కామెంట్ చేయండి. నేను విలేజ్కి వచ్చిన తర్వాత పెడుతున్న రెండు వీడియోలు అనమాట ఇవి. ఒకటి కాకడ మల్లెపూ మొక్కది, ఇక ఇది ఒకటేమో thamalapaku మొక్కదనమాట. వీడియో కొంచెం లెంత్ అయిపోయిందండి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది కంప్లీట్గా అర్థమవుతుంది. మరి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీ దాకా వస్తుంది. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.